Hi students and parents, మరి నేడు జేఈ ఫలితాలని ఒక కథనం అయితే రావటం జరిగింది. ఇది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. ఇంతవరకు మెయిన్ ఫైనల్కి అయితే ఇంకా రిలీజ్ కాలేదు. ఇంతవరకు అయితే ఫైనల్కి అయితే రిలీజ్ కాలేదు. మరి స్టూడెంట్స్ కూడా కొద్దిగా కంగారు పడుతున్నారు. కంగారు పడద్దాం, ఎలాంటివి సహజంగానే ఉంటాయి మనకి. కొద్దిగా ముందు ఎన్టీఏ వాళ్ళ నిర్వాహకం తెలుసు కదా, ఎన్టీఏ వాళ్ళంతా స్లోను, వాళ్ళ యొక్క రెస్పాన్సివ్ అంత ఉండదు. అందుకని మనం దాని మీద మనం ఏం చేయలేము. ఇది ఆల్ ఇండియా లెవెల్ ఉన్నది కదా ప్రాబ్లము. సపోజ్ JEE Main ఫలితాలు గురువారం విడుదల కానున్నాయి. 2 సెషన్లు పూర్తి కావడంతో ర్యాంకులు కూడా ఇవ్వనట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళకి అప్డేట్ అయిపోయింది. తొలి సెషన్ జనవరిలో జరిగింది. రెండో విడత ఏప్రిల్ 2 నుంచి ఏప్రిల్ 2 9 వరకు నిర్వహించారు. JEE Main దేశవ్యాప్తంగా 12 లక్షలకు పైగా విద్యార్థులు హాజరయ్యారండి. ఈ సంవత్సరం 12 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి 2 లక్షల మంది ఈ పరీక్ష రాశారు. జేఈ అడ్వాన్స్డ్కు ఈ నెల 23న అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరి ఎగ్జామినేషన్ అడ్వాన్స్డ్ అయితే 18 ఉంటుందమ్మా. ప్రతి ఒక్కరు మరి ఈ రోజు అయితే రిజల్ట్స్ వస్తాయి. మరి రిజల్ట్స్ వస్తాయి కానీ మరి ఎన్టీఏ వాళ్ళని నమ్మాలా వద్దనేది పెద్ద సందేహం ఉంది. మరి వీళ్ళు నాకు తెలిసి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అంటే మరి ఈరోజు 17వ తారీఖు కదా, గురువారం 17, గురువారం 17వ తారీఖు నైటు 10:55 ఆ ప్రాంతంలో ఇవ్వచ్చు. లేకపోతే 11:55 ఇచ్చేసి వీళ్ళు ఏం చేస్తారు, మేము 17th ఇచ్చేసాం అనుకుంటారు, 18th రాదు కదా. నేను లాస్ట్ 16th కూడా మెయిన్ కీ చూశాను. నేను నైట్ 16th వరకు కూడా 16వ తారీఖు నైటు మరి 12 గంటల వరకు కూడా చూశాను. నేను వెబ్సైట్ని, ఎన్టీఏ వెబ్సైట్ని చూశాను. మరి ఫైనల్ ఆన్సర్కి అయితే రాలేదు. మరి ఇప్పుడు మార్నింగ్ ఏమన్నా వస్తుందో లేదో మరి చెక్ చేద్దాం, చూద్దాం. మరి ఎన్టీఏ వాళ్ళని ఎంతవరకు నమ్మాలో చూద్దాం. మరి స్టూడెంట్స్ మరి కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. మన mentorship అయితే జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా mentorship జాయిన్ అవ్వండి. మీకు హెల్ప్ చేయటానికి నేను ఇక్కడ ఉన్నాను. మరి mentorship నాకు సార్కి నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి 2000 నేను అనుకోవద్దు. ప్రతి ఒక్కరు మనమంతా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కష్టపడి మరి మంచి యొక్క మంచి కాలేజీలో మంచి సీట్స్ మీకు వచ్చే విధంగా నేను ట్రై చేస్తాను. మన mentorship జాయిన్ అవ్వండి, ఎందుకంటే హెల్ప్ఫుల్గా ఎప్పుడూ మీ పేరెంట్స్ కూడా చాలామంది స్టూడెంట్స్ నా పేరెంట్స్ నాకు కాల్ చేసినప్పుడు నేను వాళ్ళు మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్సు, స్టూడెంట్సు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఎంత తక్కువ పర్సంటైల్ వచ్చినా కానీ వాళ్ళకి సీటు వచ్చే విధంగా కృషి చేస్తాను. నా వంతు నేను కృషి చేయాలి. మరి మన ఛానల్లో మన సబ్స్క్రైబర్ కానీ కొత్తగా చూసేవాళ్ళు కానీ ఎంతమంది అయితే మరి ఐఐటీల్లో జాయిన్ అవుతారో నాకు తెలియదు, కానీ ఎక్కువ మందిని, సాధ్యమైనంత ఎక్కువ మందిని ఐఐటీల్లోకి, మరి ఎన్ఐటీల్లోకి, జిఎఫ్టీలోకి, త్రిబుల్ ఐటీలోకి పంపటమే నా ఉద్దేశం.
మరి నా ఎంతమంది సాధ్యమైనంతమంది స్టూడెంట్స్ ఎక్కువ మందిని ఎంట్రీ చేయాలి ఈ సంవత్సరం. నేను పెద్ద టార్గెట్ పెట్టుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన mentorshipలో జాయిన్ అవ్వండి. mentorshipలో జాయిన్ అవుతే ఏంటంటే ఒక నమ్మకం ఏర్పడింది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫ్రీ అనేది కాన్సెప్ట్ ఎందుకు ఫ్రీ అనేది తీసేస్తూ, ఎందుకంటే ప్రతి ఆర్గనైజేషన్లో లేదు. ఫ్రీ mentorshipలో జాయిన్ అయ్యారనుకో, నన్ను మీరు నమ్ముతారు, మిమ్మల్ని నేను నమ్ముతాను. ఒక ట్రస్ట్ అనమాట, ఒక ట్రస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మన mentorshipలో జాయిన్ అవ్వండి. ఈరోజు అయితే రిజల్ట్స్ వచ్చేస్తాయి ఎట్టి పరిస్థితుల్లో. మరి ఆల్రెడీ మరి మన డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మన mentorship కోసం కూడా ఇస్తాను. మనకి ఎక్కువ టైం లేదు కాబట్టి ఇది mentorship limited minimum amount పెట్టాలి కాబట్టి 2000 రూపాయలు పెడతాం జరిగింది. 2500 రూపాయలు అయితే ప్రైవేట్ కానీ జస్ట్ ఒక 500 ఎక్స్ట్రా. ఇది ఎంసెట్ 3750 రూపాయలు. ఇది మన WhatsApp number. దీనికి సంబంధించిన దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరు Money Pay చేసిన తర్వాత ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. దీనికి Money Pay చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, అంతే. మనం ఎందుకంటే మనం ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేద్దాం, వర్కౌట్ చేద్దాం. దానికి సంబంధించి అంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వీడు రిజల్ట్స్ ఇచ్చేస్తారు. అంటే ఫైనల్కి నాకు తెలిసి ఇప్పుడు 11, 10 గంటలకు ఇచ్చేస్తాడమ్మా. ఫైనల్కి 11, 10 గంటలకు ఇచ్చేసి తర్వాత అన్ని మొత్తం ఒకే రోజు కంప్లీట్ చేసేటట్టు ఉన్నాడు. మరి ఎన్టీఏని ఎంతవరకు నమ్మాలనేది సందేహంగానే ఉంది. మరి 11:50 నిమిషాలు, 10:30 నైట్ 10:30కి jee results ఇవ్వచ్చు. జేఈ ఫైనల్ స్కోర్తో మీకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి దీన్ని మరి మన mentorshipలో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఏంటంటే మీకు నాకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. ఎప్పుడైనా చూడండి, మరి ఒక స్టూడెంట్స్కి మెంటర్ మరి గురువు గారు అనేవాళ్ళు కమ్యూనికేషన్ గ్యాప్ ఎప్పుడూ ఉండకూడదు. ఒక స్టూడెంట్కి పేరెంట్కి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. పేరెంట్కి స్టూడెంట్స్కి నాకు mentorship వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. ఫ్రీగా మాట్లాడండి, ఏదైనా ఇబ్బంది లేకుండా మనం సాల్వ్ చేద్దాం. సార్ ఎక్కడొస్తుంది ఈ ఫీ, అసలు మీకు వచ్చే సపోజ్ ఒక 95 ఓబీసీ ఉందంటే, అంటే సీట్స్ ఎవరికైతే జల్లిడి పట్టాలి ఓబీసీలో. సపోజ్ ఓబీసీలో ఒక స్టూడెంట్కి 94 పర్సెంటైల్ వచ్చింది. మరి ఒక స్టూడెంట్కి ఎస్సీ స్టూడెంట్కి ఒక స్టూడెంట్కి 82 పర్సెంటైల్ వచ్చింది. ఒక మరి ఎస్టీ స్టూడెంట్కి వచ్చేసి ఎస్టీ స్టూడెంట్కి వచ్చి 78 పర్సెంటైల్ వచ్చింది. ఇలా తక్కువ పర్సెంటైల్ వచ్చిన స్టూడెంట్కి ఎక్కడ చేర్చాలనేది జల్లెడ పట్టాలన్నమాట. మనము జిఎఫ్టీ కానీ, త్రిబుల్ IT కానీ, ఎన్ఐటి కానీ, ఐఐటి అంటే మరి అడ్వాన్స్ రాయాలి. దీన్ని జల్లెడ పెట్టి మీకు అసలు ఆ సీటు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తా. ట్రై చేసి మనం చేద్దాం, కష్టపడి ప్రతి ఒక్కరు కూడా హార్డ్ వర్క్ చేద్దాము. మీరు mentorshipలో జాయిన్ అవ్వండి. ఆల్ the best అండి. మరి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా జేఈ ఫలితాలు వస్తాయని ఎన్టీఏ వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మరి wait and see. Thank you, bye.